జయ హో జయ హో కురుమా జగజ్జేతవు కురుమా, జయ హో జయ హో కురుమా జగజ్జేతవు కురుమా, జయ హో జయ హో కురుమా జయ జయ హో కురుమా, జయ హో జయ హో కురుమా జగజ్జేతవు కురుమా, జయ హో జయ హో కురుమా జయ జయ హో కురుమా. అందరిని కలిపింది కురుమన్న, విడిపోకుండా ఉంచింది కులమన్న. అందరిని కలిపింది కురుమన్న, విడిపోకుండా ఉంచింది కులమన్న. అందుకే నా కురుమ కులము మన అందరికీ బలము. అందుకే నా కురుమ కులము మన అందరికీ బలము. అందుకే అందుకే మరువకు కురుమన్న, మారిస్తే మన ఉనికి లేదన్నా. అందుకే మరువకు కురుమన్న, మారిస్తే మన ఉనికి లేదన్నా. జయ హో జయ హో కురుమన్న జగజ్జేతవు కురుమన్న. జయ హో జయ హో కురుమన్న జగజ్జేతవు కురుమన్న. జయ హో జయ హో కురుమన్న. నా తల్లిదండ్రులు కురుమలు, నా తాత తండ్రులు కురుమలు. నా తల్లిదండ్రులు కురుమలు, నా తాత తండ్రులు కురుమలు. అడవిలో గొర్రెలు కాసిర్రు, కురుమ పల్లెల నేర్పాటు చేసిండ్రు. అడవిలో గొర్రెలను కాసిండ్రు, కురుమ పల్లెల నేర్పాటు చేసిండ్రు. జయ హో జయ హో కురుమా జగజ్జేతవు కురుమా. జయ హో జయ హో కురుమా జయ జయ హో కురుమా. గొర్రెల బూరును తీసిండ్రు, గొప్ప వస్త్రాన్ని తయారు చేసిండ్రు. గొర్రెల బూరును తీసిండ్రు, గొప్ప వస్త్రాన్ని తయారు చేసిండ్రు. మన ఉనికికే ఊపిరి పోసిండ్రు, గొప్ప గొంగడై విలసిల్లె నేడు. మన ఉనికికే ఊపిరి పోసిండ్రు, గొప్ప గొంగడై విలసిల్లె నేడు. మన కురుమల మేధస్సు చూడు ఎంత గొప్పదో ఆనాడే చూడు. మన కురుమల మేధస్సు చూడు ఎంత గొప్పదో ఆనాడే. యునెస్కో గుర్తింపుని పొందింది, ఎండ వానలల్ల మనకు తోడుంది. యునెస్కో గుర్తింపు పొందింది, ఎండ వానలల్ల మనకు తోడుంది. జయ హో జయ హో కురుమా జగచ్చేతవు కురుమా. జయ హో జయ హో కురుమా జగజ్జేతవు కురుమా. అందరినీ కలిపింది కురుమన్న, విడిపోకుండా ఉంచింది కులమన్న. అందుకే నా కురుమ కులము మన అందరికీ బలము. అందుకే నా కురుమ కులము మన అందరికీ బలము. మరువకు మరువకు కురుమన్నా, మరిస్తే మనమునికి లేదన్నా. మరువకు మరువకు కురుమన్నా, మరిస్తే మనమునికి లేదన్నా.
గొర్రెల గొంగడి కోసం ఎంత కష్టపడతారో కురుమలు, కష్టపడి బ్రతికినారు, కలిసిమెలిసి బ్రతికినారు, కష్టపడి బ్రతికినారు, కలిసిమెలిసి బ్రతికినారు. బీరప్ప పండుగ కురుమలు, గొర్రెలు గాయాలంటే కురుమలు. బీరప్ప పండుగ కురుమలు, గొర్రెలు గాయాలంటే కురుమలు. ఏ పండుగైనా కురుమలు, ఏ కష్టం వచ్చినా కురుమలు, ఏ పండుగైనా కురుమలు, ఏ కష్టం వచ్చినా కురుమలు. పెళ్ళి కావాలంటే కురుమలు, పిల్ల కావాలంటే కురుమలు, పెళ్ళి కావాలంటే కురుమలు, పిల్ల కావాలంటే కురుమలు. మరువకు మరువకు కురుమన్న, మారిస్తే మన ఉనికి లేదన్నా. మరువకు మరువకు కురుమన్న, మారిస్తే మన ఉనికి లేదన్నా. జయ హో జయ హో కురుమా, జగజ్జేతవు కురుమా. జయ హో జయ హో కురుమా, జగజ్జేతవు కురుమా. అందరిని కలిపింది కురుమన్న, విడిపోకుండా ఉంచింది కులమన్న. అందరిని కలిపింది కురుమన్న, విడిపోకుండా ఉంచింది కులమన్న. అందుకే నా కురుమ కులము మన అందరికీ బలము. అందుకే నా కురుమ కులము మన అందరికీ బలము. మరువకు మరువకు కురుమన్న, మరిస్తే మన ఉనికి లేదన్నా. మరువకు మరువకు కురుమన్న, మరిస్తే మన ఉనికి లేదన్నా. నా తల్లిదండ్రులు కురుమలు, నా తాతదండ్రులు కురుమలు, అడవిలో గొర్రెలను కాసిండ్రు, కురుమ పల్లెల ఏర్పాటు చేసిండ్రు. జయహో జయహో కురుమా, జగజ్జేతవు కురుమా. జయహో జయహో కురుమా, జగజ్జేతవు కురుమా. జయహో జయహో కురుమా, జయ జయ హో కురుమా, జయ జయ హో కురుమా, జయ జయ హో కురుమా, జయ జయ హో కురుమా.